Hey divine souls, welcome Holistic Healing Home. I'm LakshmiPrakash kuniketi. I'm a personal healing coach. మీకు తెలుసా, మన ఇండియాలో 10లో ఒకరికి ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్తో బాధపడుతున్నారు. అందులో 70% లేడీసే ఉన్నారు. మన లేడీస్కి క్యాజువల్గానే ఇమ్యూన్ సిస్టమ్ బలంగానే ఉంటుంది. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో ఎప్పుడు మన హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ అయినప్పుడు అండ్ మన లైఫ్ స్టైల్ దెబ్బతిన్నప్పుడు అండ్ కొన్ని మన జెనెటికల్గానే మన పేరెంట్స్ నుండి వచ్చినవి, వీటన్నిటి ద్వారా వచ్చే ఈ ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ కొన్నిసార్లు మనకి మన హెల్త్కి ఉపయోగపడే ఇమ్యూన్ సిస్టమే మనకి ఎగనెస్ట్గా వర్క్ చేస్తుంది. అటువంటి సిచ్యువేషన్స్లోనే మనం ఈ థైరాయిడ్, స్కిన్ ఇష్యూస్, ఫెటీగ్ అంటే అలసట, joint pains and dry eyes, dry mouth and మనం వీటిని నెగ్లెక్ట్ చేసి వదిలేసామంటే చాలా చాలా ఇమ్యూన్ సిస్టమ్ని దెబ్బతీస్తాయి. ఇవి ఎక్కువగా బయటపడే టైమింగ్స్ మన మంత్లీ మెన్స్ట్రువల్ సైకిల్ మీద దెబ్బతీస్తుంది అండ్ ప్రెగ్నెన్సీలో దెబ్బతీస్తుంది అండ్ మన మెనోపాజ్ టైం ఉంటుంది కదా లేడీస్కి, ఆ పీరియడ్లో అట్లాంటి టైమ్స్లో వీటి ప్రభావం కొంచెం ఎక్కువగానే ఉంటుంది. ఎవరో కాదండి, నేనే 5 ఇయర్స్ బాధపడ్డాను ఈ ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్తో. నేను ఎలా బయటపడ్డానో, నేను ఎలా హీల్ అయ్యానో, నా మెంటార్స్, నా గురువుల దగ్గర నుంచి నేను నేర్చుకున్న natural healing modalities, emotional freedom tapping and Ho'oponopono and natural healing modalities, energy healing and chakra balancing. మన చక్రాస్ అంటే మన హార్మోన్స్ అన్నింటినీ బ్యాలెన్స్ చేసి మన చక్రా బ్యాలెన్స్ని కరెక్ట్ చేసుకొని, మెడిటేషన్స్, మన ఫుడ్, మన వాటర్, మన స్లీప్, మన మూమెంట్, మన థాట్స్, మన ఎమోషన్స్, మన వర్డ్స్, ఎవ్రీథింగ్ మనం మార్చుకొని ఎవ్రీడే కన్సిస్టెన్సీ ప్రాక్టీస్తో హీల్ అవ్వగలం. నేను అలాగే హీల్ అయ్యాను. విత్ ఇన్ 6 మంత్స్లో హీల్ అయ్యాను. అండ్ నేను ఒక పర్సనల్ హీలింగ్ కోచ్గా నాలాంటి వారిని ఎంతోమందిని హీల్ చేయాలని ఒక గొప్ప మిషన్తో స్టార్ట్ అయ్యాను. ఖచ్చితంగా మీరు ఈ ఆటో ఇమ్యూన్ డిజార్డర్ని నెగ్లెక్ట్ చేయకండి. మీ హీలింగ్ సిస్టాన్ని స్ట్రాంగ్ చేసుకోండి. We together heal. Thank you. More power to all.